హాయ్ అండి. Welcome to my channel MANA GARDEN MANA VANTALU. ఈ మా కంప్లీట్ ట్రిప్ గురించి మా ఫ్రెండ్స్ అందరి ఆహ్, అభిప్రాయాలు కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అందరూ ఫేస్ చూపించి మాట్లాడడానికి ఇష్టపడరు. పిక్స్ యాడ్ చేశాను. చూసి ఎంజాయ్ చేయండి.
చాలా బాగా ఎంజాయ్ చేసాం.
హ్మ్. ఇంకా? ఫీల్ గుడ్ అనిపించిందా? మళ్ళీ ఇంకా నెక్స్ట్ ట్రిప్ ప్లాన్ చేస్తున్నావా అని?
ఎస్, ఫీల్ గుడ్ అనిపించింది.
హ్మ్.
వాళ్ళ ఖచ్చితంగా ఇయర్లీ ఇయర్లీ వన్స్ ప్లాన్ చేసుకుంటాము.
హ్మ్.
ఆ, ఎవరు ఒకరి వల్ల ఒకరు ఎవరన్నా హర్ట్ అయ్యి ఉంటే అది అవుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఇంట్లో సిబ్లింగ్స్తోనే ఏదో చిన్నదో పెద్దదో వస్తుంది. ఇంతమందిని కలిసి ఇన్ని ఏళ్ళు గడిపామంటేనే చిన్న చిన్నవి రావడం చాలా సహజం. మళ్ళీ నెక్స్ట్ ట్రిప్ ఎప్పుడు ప్లాన్ చేద్దాం అని ఆలోచిస్తాం.
అని ఆలోచిస్తున్నాం. అంతే కదా! ఈ ట్రిప్ గురించి మొత్తం డీటెయిల్‌గా నీ అభిప్రాయం ఏంటి చెప్పాలి.
ఒక క్వశ్చన్. ఈ ట్రిప్ గురించి అయితే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా జరుగుతుందని. మా ఆర్గనైజరు, మా ఫ్రెండ్ అన్నపూర్ణ, మన ఫ్రెండ్ అన్నపూర్ణ.
హ్మ్. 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 మన ఫ్రెండ్. హ్మ్.
ఎందుకంటే ఈ డబ్బుల విషయం అనేది చాలా రిస్క్. అంత రిస్క్ తీసుకుని ఇనిషియేషన్ తీసుకుని ప్రతిదీ ప్లాన్డ్గా చేసి ఈ ట్రిప్ బాగా సక్సెస్ అయ్యేలా చేసింది.
హ్మ్. హ్మ్.
అందుకని ఇంకొకసారి
నెక్స్ట్ మన వల్ల ఎవరైనా అప్సెట్ అయినా?
మన వాళ్ళు ఎవరైనా
ఏదో మేనేజర్ అనుకుంటారు. ఆవిడ కూడా ఫ్రెండ్ అని చెప్పు.
ఫ్రెండే, అదే నా ఫ్రెండ్ ముఖ్యం.
హ్మ్.
ప్రొడ్యూసర్ గారు కూడా అంతే ముఖ్యం.
ప్రొడ్యూసర్ గారి పేరు?
ప్రొడ్యూసర్ గారు మల్లెపూడి నాగదుర్గ గారు. ఈ ట్రిప్లో ఎవరైనా అప్సెట్ అయ్యి ఉంటే దయచేసి మైండ్లో పెట్టుకోకుండా వదిలేయండి. ఎందుకంటే మనం ఫార్టీ ఇయర్స్ నుంచి ఫ్రెండ్స్ కాబట్టి చిన్న చిన్నవి వస్తాయి, అది మైండ్లో ఏం పెట్టుకోవద్దు.
నెక్స్ట్ ట్రిప్ రెడీ అయిపోవాలి.
అసలు ఆ నెగిటివ్ థింకింగే ఉండొద్దు. ఎక్కడక్కడ వదిలేసి నెక్స్ట్ ట్రిప్కి ఫ్రెష్గా రెడీ అయ్యి రండి.
మళ్ళీ ఎన్ని బట్టలు
సోళ్ళు తగ్గించుకురండి.
మళ్ళీ చీరలు కొనుక్కోవాలి, బట్టలు కొనుక్కోవాలి, నేను లిస్ట్ రాయాలి.
కొనుక్కోవాలి ఏంటి అని.
కాబట్టి హ్యాపీగా నెక్స్ట్ ట్రిప్కి రెడీ అయిపోండి. ఏదైనా గ్రూప్ ట్రిప్కి ఆర్గనైజర్ ఎంత ముఖ్యం, ప్రొడ్యూసర్ కూడా అంతకంటే ఎక్కువ ముఖ్యం.
ఆర్గనైజర్ గారు లిస్ట్ కింద తయారు.
హ్మ్.
సో మా ప్రొడ్యూసర్ గారు నాగదుర్గ, మన ఫ్రెండ్, ఆమె కూడా ఒకసారి తాలియా బజాయి, తాలియా బజాయి, టికెట్స్ ఎప్పుడు చేయను, టికెట్స్ ఎప్పుడు చేయను అని వెంటబడి వాళ్ళ అమ్మాయి వెంటబడి టికెట్స్ చేయించింది.
హ్మ్. హ్మ్. తాలియా బజాంగ్.
టికెట్స్ చేసినందుకు మనుకి కూడా తాలియా బజాయి.
Thank you. Okay.
చేసాము. చాలా బాగా జరిగింది. నెక్స్ట్ ట్రిప్ ఎప్పుడు అని మేము ప్లాన్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాం. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం.
ఈ ట్రిప్ నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను.
హ్మ్.
ఇటు ఆధ్యాత్మికంగాను, అటు ప్రకృతి, ప్రకృతి నేచర్‌ని ఎంజాయ్ చేశాను.
హ్మ్.
చిలుక లేకేటి, బీచు అన్నీ బా ఎంజాయ్ చేశాను. కాకపోతే కొంచెం నాకు హెల్త్ ప్రాబ్లమ్ వల్ల కొంచెం సఫర్ అయ్యాను. సఫర్ అయినా నా ఫ్రెండ్స్ సపోర్ట్ తోటి నేను ముందుకెళ్ళగలిగాను. ఆహ్, నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లమ్ లేకపోతే ఇంకా హ్యాపీగా నా ఫ్రెండ్స్‌తో మూవ్ అవుదును.
హ్మ్.
కాకపోతే హెల్త్ ప్రాబ్లమ్ వల్ల కొంచెం కాకపోతే నాకు ఎంత హెల్త్ అన్ బాగోకపోయినా నా ఫ్రెండ్స్ సపోర్ట్ వల్లే నేను ట్రిప్ ఎంజాయ్ చేయగలిగాను.
నెక్స్ట్ ట్రిప్ వెళ్ళాలనుకుంటున్నావా మళ్ళీని?
నెక్స్ట్ ఏ మాత్రం హెల్త్ బాగున్నా వస్తాను.
Okay. Okay.
అంతే.
All the best.
ఆ!
Your health.
okay. Okay. ఆ!
సరే, ఈ ట్రిప్ గురించి నేనేం చెప్పాలి? నేను ఫస్ట్ బాగా ఎంజాయ్ చేశాను.
హ్మ్. గుడ్.
చాలా నేర్చుకున్నాను. హ్మ్. ఇంకా ఎలా ఆర్గనైజ్ చేయాలో కూడా డైలీ అప్డేట్ అవుతున్నాను.
హ్మ్.
ఇక్కడ ఆర్గనైజ్ చేయడం అంటే ఒకరోజు ఏదో కూర్చుని ఒకళ్ళ మీద డెసిషన్ తీసుకోవడం కాదు. Each and every friend involve అయ్యారు.
హ్మ్.
ఇన్వాల్వ్ అయ్యారు. అందరం కూడా ఆహ్, ఏమేమైతే మేము మాట్లాడుకున్న అన్నీ కూడా షేర్ చేసుకునేవాళ్ళు. ఫస్ట్ ఏంటంటే ప్రతి ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకొని, ప్రతి అంటే ఏమేం చెయ్యొచ్చు, ఎలాగా ఏంటని ప్రతీదీ డిస్కస్ చేసుకున్నాము. ఆహ్, హ్మ్.
అందరం ఒక మాట మీద ఉన్నాం. ప్లస్ అది కూడా మనం బడ్జెట్‌లో ప్లాన్ చేసుకున్నాం.
ఇంకొకటి ఏంటంటే ఏ ట్రిప్ అయినా సక్సెస్ అవుతుందా అంటే ఒక ఫ్యామిలీతో ఎలా అయితే మనం వెళ్ళిపోతామో అలాగా ఫ్రెండ్స్ గ్రూప్ సక్సెస్ఫుల్గా వెళ్తుందంటే ఏంటంటే ఒక్- ఒక్క మాట మీద మొత్తం అందరు ఫ్రెండ్స్ సరదాగానే ఆర్గనైజర్, సరదాగానే ప్రొడ్యూసరు అన్న మాటలు తప్ప మొత్తం each and every member involvement ఉంది దీంట్లో.
హ్మ్.
ఒకళ్ళ డెసిషన్ కాదు. కాకపోతే ఏంటంటే ఒకళ్ళ డెసిషన్కి మనం పెట్టేద్దాము, ఉండాలి మనం అన్నదే great point first of all. ఇంకోటి ఏంటంటే ట్రిప్ అంటే ఒక ఎంజాయ్మెంటే కాదు, మేము ప్రతిదీ కూడా ఇలా day by day each and every
రూపాయితో సహా.
ఈచ్ అండ్ ఎవ్రీ పైసాతో సహా మేము లెక్కలేసుకుంటున్నాం. మెయిన్ ఎక్కడా కూడా మాకు డిస్టర్బెన్సెస్ రాకపోవడానికి కారణం ఏంటంటే రెండే థింగ్స్. ఒకటి ఏంటంటే మా అందరిది ఒకటే మైండ్ సెట్. రెండోది ఏంటంటే మేము మనీ దగ్గర చాలా ఖచ్చితంగా ఉంటాం. నచ్చింది ఒకరికొకరు ఖర్చు పెట్టుకుంటున్నాము. అలాగే గ్రూప్లో జరిగే ప్రతి రూపాయి కూడా ఈక్వల్గా మేము షేర్ చేసుకుంటున్నాం. ఇవన్నీ కూడా అందరం కూడా ఒకే మైండ్ సెట్ పీపుల్ ఉన్నాం కాబట్టి ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఎవ్రీ ఇయర్ మేము తప్పకుండా వెళ్ళడానికి ఇదే మాకు బూస్ట్.
Plan.
ఇది ఒక్క ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ మా టీంలో ఉన్న పర్సన్స్కే చెందుతుంది. Thank you.
Thank you.
తర్వాత మా సిక్స్ మెంబర్స్తో పాటు ఒక బుడ్డమ్మ వచ్చింది.
బుడ్డమ్మ. హరే కృష్ణ.
సో ఈ ఈ తిన్న క్వాలిటీ ఏంటంటే సాధారణంగా పెద్దలతో పాటు చిన్నపిల్లలు వస్తే తనకి అకంపెనీ చేసేది ఎవరు లేరు. కానీ మాతో పాటు అది ఎంజాయ్ చేసింది. మాతో పాటు మాకు మెయిన్ స్టిల్స్ ఎలా ఇవ్వాలో పెద్దమ్మలందరికీ కూడా తను చెప్పింది.
Second photographer, videographer.
Second photographer, assistant photographer.
Photographer
So వీళ్ళు భారతి అండ్ తను ఉండబట్టి మా మా మెమరీస్ అన్ని కూడా ఒక మంచి మెమరీస్ మాకు అందుతున్నాయి.
మనం అన్ని అవును.
రికార్డ్
తర్వాత
మార్క్ చేసుకోగలిగాం.
చేసుకోగలిగాం.
హ్మ్.
మా ఆరుగురు ఫ్రెండ్స్ మేము ఎంజాయ్ చేసేది చూసి చాలా మంది కడుపులు మండిపోతున్నాయి.
ఇన్స్పైర్ అయ్యారు.
<laughs> ఇది పోస్ట్ చేయాలి.
కాదు, ట్రిప్లోనేమో చాలా మంది యంగ్స్టర్స్ ఇన్స్పైర్ అయ్యారు.
ఆ!
సో మమ్మల్ని చూసి అంటే మే మమ్మల్ని చూసి ఇన్స్పైర్ అవుతారు అన్నది మాకు ఈ ట్రిప్స్ వల్ల తెలిసింది.
ట్రావెల్ చేసేటప్పుడు
మేము చేసే ఎంజాయ్మెంట్ చూసి చాలా మంది చాలా మంది అది మాత్రం చాలా హ్యాపీ ఇస్తుంది. ఎందుకంటే మేము చేస్తుంది మంచి పని, అంటే ఏదో వెళ్ళిపోతున్నామో చూసేసి వచ్చేస్తున్నాము అని కాకుండా మిమ్మల్ని చూసి ఫ్రెండ్స్ అంతా కలవాలి, మళ్ళీ మేము కూడా ఫ్రెండ్స్తో వెళ్ళాలి అని మాకు ట్రైన్స్లోని మేము తిరిగిన ప్రదేశాల దగ్గర చాలా మంది మాతో షేర్ చేసుకుంటే చాలా హ్యాపీ అనిపించింది. అంటే మేము ఒక మంచి డైరెక్షన్లో వెళ్తున్నాము.
హ్మ్. అవును.
సో ఈ త్రీ డేస్ మేము ప్రతిసారి కూడా త్రీ డేసే ట్రిప్ ప్లాన్ చేసుకుంటున్నాం, ఎక్కువ రోజులు కూడా కాదు, బడ్జెట్లోనే ప్లాన్ చేసుకుంటున్నాం. కానీ ఈ త్రీ డేసే మమ్మల్ని ఒక వన్ ఇయర్ హ్యాపీగా లీడ్ చేసేస్తుంది, బూస్ట్ వచ్చేస్తుంది.
హ్మ్. ఫుల్ బూస్ట్ వచ్చేస్తుంది. <chuckles> ఇంకా ఆహ్, సుభాషిష్ గురించి చెప్పు.
సుభాషిష్ అబ్బా
వీటన్నిటికీ ఏంటంటే ఈ ట్రిప్లో ప్రత్యేకత ఏంటంటే యాక్చువల్గా మేము ఒడిస్సా వస్తున్నాము, భువనేశ్వర్లో స్టే చేస్తున్నామన్నా, కోణార్క్ ఇవన్నీ చేస్తున్నామన్నా కూడా యాక్చువల్గా అయితే మాకు ఏమీ తెలియదు ఎవ్వరికి కూడా ఎక్కడ స్టే చేయాలి అంటే ఆన్లైన్లో చూస్తే తెలుస్తాయి.
ఈ ఈ ట్రిప్‌లో. ఏం తెలీదసల.
కానీ ఓన్లీ లేడీస్ వచ్చినప్పుడు మాకు security purpose plus area distance ఎంత ఉంటుంది, ఏంటి ఎలా వెళ్ళాలి ఏంటి అన్నది మనం మేము ఇప్పటివరకు ఫ్యామిలీస్తో తిరిగాము.
safety, secure. అవును.
కానీ ఈ ట్రిప్ ప్రత్యేకత ఏంటంటే మాకు మంచి ఏమనాలి వెహికల్ డ్రైవర్ దొరికారు.
ఓకే. ఆ!
ఆయన ఆయన ఏంటంటే మాకు గైడ్ కమ్ driver cum
చాలా, చాలా, చాలా. ఆ!
organiser
ఆహ్, ఏంటంటే ఇంకేమనాలి, సెక్యూరిటీ కమ్ ఎందుకంటే యాస్ ఎ బ్రదర్ మమ్మల్ని అంతా మాత్రం చాలా సిస్టర్స్ లాగా.
ఇంకొక కమ్ ఒక బ్రదర్ ఫీలింగ్ అసలు. సెక్యూర్ అసలు చాలా బాగా చూసుకున్నారు.
ఎందుకంటే వెహికల్ డ్రైవింగ్ దగ్గర నుంచి వెహికల్ డ్రైవింగ్ నుంచి మమ్మల్ని చాలా కేర్‌ఫుల్‌గా, అంటే మేమే ఆశ్చర్యపోయాం.
ఎంత కేరింగ్ అసలు.
ఆయన ఇంత అన్- చాలా అండర్‌స్టాండింగ్‌గా తీసుకెళ్లారు మమ్మల్ని. ఎక్కడ ఇబ్బంది అవ్వలేదు.
మాకన్నా చిన్నోడైనా
ఆ, తన ఏజ్‌లో మాకన్నా చిన్నోడే తను మాత్రం. సుభాషిష్ తన పేరు, సుభాషిష్ మహారాణా. మేమందరం కూడా సజెస్ట్ చేస్తాం, ఎవరైనా సరే హ్యాపీగా తనతో ట్రిప్‌లో ఎక్కడికైనా వెళ్ళొచ్చు, చాలా సేఫ్. మా ఈవెన్ హోటల్స్ కానీ టెంపుల్స్ తీసుకెళ్ళి తీసుకురావడం కానీ, యాక్చువల్‌గా తను ఇదేం కాదు, తన రెస్పాన్సిబిలిటీ కాదు, తన జాబ్ కాదు, ఓన్లీ వెహికల్ తీసుకెళ్ళడమే. కానీ యాజ్ ఎ బ్రదర్ తను మాత్రం చాలా మాకు సపోర్ట్ చేశారు. ఆయన వల్ల కూడా మేము సిక్స్టీ పర్సెంట్ మేము ఎంజాయ్ చేసాం ట్రిప్.
ట్రిప్‌ని ఎంజాయ్ చేయగలిగాం.
అనుకోకుండా మేము చిల్కా లేక్ గురించి యాడ్ చేసిన మా ట్రిప్ అంతా కూడా అనుకున్నది కూడా చాలా మార్పులు జరిగినాయి. దాని అంతటి కారణం తనే.
ఎక్స్ట్రా చూసాం.
మేము కొన్ని ప్లేసెస్ చూడ వద్దులే అని మేము స్కిప్ చేసేద్దామన్నా కూడా మమ్మల్ని ఆ ప్లేసెస్కి మోటివేట్ చేసి పంప తీసుకెళ్ళారు తను. చూడండి మళ్ళీ చూడలేరు అని.
ఎన్ని ప్లేసులు చేసాం
దానివల్ల ఎక్స్ట్రా మనకి
సో సో
చూపించు.
ఫన్ వచ్చింది.
మేము ఏంటంటే చాలా చాలా చిన్న పిల్లలు అయిపోయాం మేము మాత్రం. అందరం కూడా అందరం కూడా చాలా మేము ఆల్మోస్ట్ మా టెన్ టెన్ ఇయర్స్ ఏజ్కి వెళ్ళిపోయాం మేమంతా కూడా.
అంతే.
ఆ ఏజ్లో ఎలా బిహేవ్ చేస్తామో సో అలాగే బిహేవ్ చేసాము. తన తనకి మాత్రం, సుభాషిష్కి మాత్రం మా మేము అందరం కూడా చాలా రుణపడి ఉంటాం తనకి మాత్రం.
Thanks. అందరి తరపున thank you.
ఈ ఇందులో ఎంజాయ్ చేయడం అంటే మామూలుగా కాదు, పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసాము. ఎప్పుడో చిన్నతనానికి వెళ్ళిపోయాము, అన్ని మెమరీస్ మళ్ళీ రిమైండ్ చేసుకున్నాం. కానీ ఇప్పుడు ఈ ఏజ్లో ఈ ఎంజాయ్మెంట్ చేసింది ఎప్పుడో చెప్పుకుని గుర్తు చేసుకున్నా. ఇంకెంత లాంగ్ లైఫ్ లీడ్ చేసినా ఈ మెమరీస్ అన్ని మమ్మల్ని స్టోర్ చేసుకోవడానికి మా ఫ్రెండ్ యూట్యూబర్ మన గార్డెన్ మన వంటలు భారతి మా ఫ్రెండ్. సో అది దా- అది ఉండడం వల్ల మేము ఎక్కడ ఇక్కడ కూర్చోవాలి, అక్కడ కూర్చోవాలి, ఎలా స్టిల్స్ ఇవ్వాలి, ఎలా రీల్స్ చేయాలి, ఇంకా ఆ, ఎలా గంతలు వేయాలి, ఇవన్నీ మేము ఏం ఆలోచించుకోకలేదు. అందరం కలిసి ఇంప్లిమెంట్ చేసి చాలా చక్కగా ఎంజాయ్ చేసాం. ఏంటంటే మనకి చాలా మంది చుట్టాలు ఉంటారు, ఈవెన్ కజిన్స్ తో కూడా మనం ఏంటో అలా మనం ఉండలేం.
Happy next trip too early.
Okay, bye friends.
Yes, bye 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 friends.
Bye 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 bye.
జై గుడ్డు.
వస్తాయి.
ఈ ఈ ట్రిప్ సక్సెస్ఫుల్ గా అవ్వాలి అంటే, అయ్యింది అంటే మా ట్రిప్ ఎప్పుడే కాదు, నెక్స్ట్ కూడా సక్సెస్ఫుల్ గానే అవుతుంది.
నేను అసలు సాధారణంగా ఎవరన్నా
ఎందుకంటే మా ఉన్న సిక్స్ మెంబర్స్లోనే each and every person different roles play చేస్తాం. అంటే అది అనుకోలేదు, వాళ్ళలో ఉన్న టాలెంట్స్ అవన్నీ. నేను కొన్ని అరేంజ్మెంట్స్ చేసి ఒక ఆర్గనైజర్గా నేను ఉంటే, మా దుర్గేమో మొత్తం fun bomb
Food food organiser also.
fun bomb అంతా దుర్గా. ఎందుకంటే తనలో ఉన్న క్వాలిటీ చెప్తున్నాను, చాలా బోళా మనిషి. ఇదేదో నేను ఇది చెప్పడానికని కాదు, మా చిన్న మా చిన్న నాటికి తీసుకెళ్ళిపోయింది అది మాత్రమే మమ్మల్ని మమ్మల్ని అందరినీ ఫన్ బాంబు అందుకని.
అసలు అది లేకపోతే అసలు ఫన్ లేదు.
అలాగా. తర్వాత మా తులసిదళం పూర్ణిమ, తర్వాత అలకల రాణి కిట్టప్ప,
ఆ! మనకి ఈ అలానే మన
నేను ఎక్కడ ఎందుకన్నా?
ఉండు, చెప్తున్నాను.
ఇంకొకటి ఆహ్, మన స్థల ప్రాశస్త్యాల గురించి, పురాణాల గురించి.
ఆ, ఆ. తర్వాత ఆల్రెడీ సీనియర్ మా టీంలోని, అంటే ఎవ్రీ విజిట్ లోని ఒక్కొక్క సీనియర్ ఉంటాం అనమాట, అది మారుతా ఉంటాం.
ఆ!
పర్టికులర్ గా భువనేశ్వర్ ట్రిప్ వచ్చేసరికి ఎప్పుడో ముప్పై ఐదు సంవత్సరాల క్రితం తన ఫ్యామిలీతో వెళ్ళిన అమ్మాయి మా జ్యోత్స్న.
హ్మ్. ఇది అమ్మాయంట.
తను వచ్చి ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ లోని మాకు ఇక్కడ ఇది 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 అని తను షేర్ చేసుకుని, తర్వాత తను ఓల్డ్ ట్రిప్స్ ఎలా చేసింది, ఇప్పుడు ఎలా జరుగుతుంది, ఇవన్నీ కూడా తను మాకు గైడెన్స్ ఇచ్చింది తను ఇక్కడ. తర్వాత వీటన్నిటిని ఒక మధుర జ్ఞాపకం కింద చేసింది మా భారతి.
ఇప్పుడు వీళ్ళందరి అభిప్రాయాలు విన్నారు కదా! నా అభిప్రాయం చెప్తున్నాను. ఈ ట్రిప్ అయితే నా అసలు నా లైఫ్‌లో ఎక్స్‌పెక్ట్ చేయని ట్రిప్పు. ప్లస్ ఇంకా ఎంత ఫీల్ అంటే గుడిలోకి వెళ్ళగానే నాకు దేవుడు ఆహ్, దర్శనంతో పాటు నాకు మా ఫ్రెండ్స్ అందరి మీద కూడా ఆహ్, ఒక రకమైన ఎమోషన్ వచ్చేసిందనమాట. ఆల్రెడీ చాలా ఎమోషన్‌లో ఉన్నాను. నేను నార్మల్‌గా అయితే ఈ ట్రిప్‌కి రావాలి అనే అభిప్రాయం లేదు. వెళ్ళగలనని కూడా ఊహించుకోలేదు. వీళ్ళందరితోని రావడం వల్లే వచ్చాను. లాస్ట్ షిరిడి ట్రిప్ ఎంత ఎంజాయ్ చేసామో దానికంటే ఇంకా వంద రెట్లు ఈ ట్రిప్ అయితే ఎంజాయ్ చేసాం. ఇక మా ఫ్రెండ్స్‌తో ఫన్ మామూలుగా ఉండదు. మీరు చూస్తారు కదా రెగ్యులర్‌గాని. ఆహ్, ఇక మెయిన్ ఏంటంటే స్వీట్స్. మా నాగదుర్గ అయితే లడ్డూలు చేసి తీసుకొచ్చింది.
Next time
ఆహ్, నెక్స్ట్ టైము స్వీట్స్ కూడా మేము ఇప్పుడే ప్రిపేర్ అయిపోయాము. అలానే నెక్స్ట్ టైం ట్రిప్ కూడా ప్లాన్ చేసుకుంటున్నాము. ఆహ్, అందరికీ కూడా మా ఫ్రెండ్స్ అందరికీ కూడా ఎంత thanks thanks చెప్పకూడదు ఫ్రెండ్స్‌కి ఎప్పుడూని. మళ్ళీ నెక్స్ట్ ట్రిప్‌కి మేమందరం ఇప్పటి నుంచే బట్టలు మొత్తం ప్రిపరేషన్ అంతా కూడా స్టార్ట్ అయిపోతుంది.
దానికోసం ఇవాళ సంబల్పూర్ కాటన్ డ్రెస్ కూడా కొనేసుకున్నాం.
ఆ!
ఒకటే టైప్లో
మెయిన్ ఒ ఒ ఒరి ఒడిస్సీ ఫేమస్ ఏం సంబల్పూరి డ్రెసెస్ కూడా మేము ఇప్పుడే షాపింగ్ చేసేసాం.
సంబల్పురి.
నెక్స్ట్ ట్రిప్‌కి ఏం వేసుకోవాలి అని చెప్పి. సో, ఇలాంటి ట్రిప్స్ మీరు ఎప్పటినుంచో నార్మల్‌గా అందరు ఫ్రెండ్స్ వెళ్తారు. కానీ ఇన్ని నలభై ఐదు సంవత్సరాల నుంచి ఆహ్, ఒక్ ఒకటే ఫ్రెండ్‌షిప్ మెయింటైన్ చేస్తూ ఇప్పుడు ఈ ఏజ్‌లో మంచిగా ఇలాంటి ట్రిప్స్ అయితే నాకు తెలిసి చాలా తక్కువ మంది ఎంజాయ్ చేస్తారు. అందులో మేము కూడా ఉన్నందుకు చాలా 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 హ్యాపీగా ఉన్నాను. Thank you.